మనకి బీసీసీఎల్ అధ్యక్షులు బోసా సత్యనారాయణ రెడ్డి గారికి, మా మండల పార్టీ అధ్యక్షులు సాయిల సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఈ గ్రామ పార్టీ అధ్యక్షులు యాగంటి సుబ్రహ్మణ్యం గారికి, కార్యదర్శి సత్యనారాయణ గారికి, విచ్చేసినటువంటి మరి చాలామంది లిస్ట్ ఉంది కాబట్టి లిస్ట్ అంతా చెప్తే నా టైం అవుతుంది కాబట్టి ఏమనుకో, అందరికీ కూడా వేదిక ముందున్న మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే జయహో బీసీ మండలంలో ముందు మండల స్థాయిలో తర్వాత క్లస్టర్ స్థాయిలో పెట్టి ఈరోజు మండలంలోని ఒక 5 గ్రామాల్లో 5 చోట్ల పెట్టాలని చెప్పని ఏదైతే కోరారో 5 చోట్ల ఇది లాస్ట్ ప్రోగ్రాం ఇక్కడ తిరుమలాపురంలో పెట్టడం జరిగింది. తిరుమలాపురంలో మరి బీసీలు చాలా చైతన్యవంతులు, చాలా ఎక్కువ మెజారిటీ ఓటర్స్ అంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు నిలబడి ఉండేటువంటి వ్యక్తులు. ఈ ఊర్లో గడిచినటువంటి ప్రభుత్వంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మండలంలోనే అత్యధిక వర్కులు మొవ్వా అభిరామ్ గారి కాంట్రాక్టర్గా ఉండడం, మీ ఊర్లో ప్రతి వర్కు కూడా అద్భుతంగా ముందుగానే జరిగి డెవలప్మెంట్ విషయంలో మిగతా గ్రామాల కన్నా మీ ఊరు ఒక అడుగు ముందుంది. దాంతో పాటు ఏదైతే ఈ యొక్క ఎర్రకాలువ ప్రాజెక్టుకి సంబంధించి ఏదైతే కట్టుందో అది కూలిపోతే ఎలక్షన్ ముందలే మనం శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఎన్నికలు కోడ్ వచ్చింది. కోడ్ వచ్చిన తర్వాత అది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా మొదలు పెట్టలా. దాదాపు దాని కింద 2500 నుంచి 3000 ఎకరాలకి మరి సాగునీరు అందించేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం కనీసం పట్టించుకున్నటువంటి నేపథ్యంలో మీకు మేము మాటిస్తా ఉన్నాం, తిరుమలాపురం నుంచి అత్యధిక మెజార్టీతోనే తెలుగుదేశం పార్టీకి ఇవ్వండి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న తెలుగుదేశం జనసేన నాయకులతోని దాన్ని పూర్తి చేయడానికి మేమంతా కూడా బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఇక్కడ పనిచేసినటువంటి ఎమ్మెల్యేగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి ఎలీజా గారు ఈ గ్రామానికి వచ్చినప్పుడు అభివృద్ధి ఏది అని ఈ గ్రామంలో ఉన్నటువంటి చైతన్యవంతమైనటువంటి యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి పాలోత్ ఆంజనేయులు మరి అడిగితే ఆ రోజు అతన్ని పోలీసులతో అరెస్ట్ చేయించి చాలా ఇబ్బంది పెట్టాడు. ఆ రోజే చెప్తే మాకు జగన్ డబ్బులు ఇవ్వట్లేదు, మేము చేయలేకపోతున్నామని మన తమ్ముడికి చెప్పుంటే ఏం అడగకపోయేవాడు. మరి ఊరికే గడప గడపకే ప్రభుత్వానికి ఏం కరాలు పోయాడు. ఇప్పుడు చూస్తే అతని స్టేట్మెంటు, వైసీపీలో నేను ఎమ్మెల్యేగా ఉంటే ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో ఈ నియోజకవర్గ డెవలప్మెంట్కి నేను ముఖ్యమంత్రి గారిని డబ్బులు అడిగితే ముఖ్యమంత్రి గారు కేటాయించిన డబ్బు అక్షరాల 1 కోటి రూపాయలు మాత్రమే.
ఈ తిరుమలాపురంలోనే దాదాపు మనం 4.5 నుంచి 5 కోట్ల వర్కులు చేసాం. అలాంటిది నియోజకవర్గం మొత్తం మీద 1 కోటి రూపాయలు వర్క్ ఇస్తే కనీసం ఒక అర కిలోమీటర్ సీసీ రోడ్డు అన్నా వచ్చేనా పరిస్థితి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే సీసీ రోడ్లు, తెలుగుదేశం పార్టీ అంటే ఎల్ఈడి బల్బులు, తెలుగుదేశం పార్టీ అంటే చంద్రన్న బీమా, తెలుగుదేశం పార్టీ అంటే సంక్రాంతి కానుకలు, తెలుగుదేశం పార్టీ అంటే రంజాన్ తోఫా, తెలుగుదేశం పార్టీ అంటే క్రిస్మస్ కానుకలు, తెలుగుదేశం పార్టీ అంటే కనుక అభివృద్ధి, తెలుగుదేశం పార్టీ అంటే సంక్షేమం. ఈ రోజున ఈ యొక్క అభివృద్ధికి సంక్షేమానికి నికార్సైన నిజాయితీవంతుడైనటువంటి తన సినిమాల్లో డబ్బులు సంపాదించి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే తన సొంత డబ్బుల్ని ఖర్చు పెడుతున్నటువంటి నిజాయితీపరుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు తోడై అన్నారు. కాబట్టి ఈ ఇరువురు కాంబినేషన్కి మరో పక్కన జాతీయ స్థాయిలో అంతర్జాతీయలో అద్భుతమైనటువంటి పేరున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం కూడా మన సపోర్ట్ ఉంది. ఈ త్రిమూర్తులిద్దరు కూడా ఏదైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వల్లే ఈ త్రిమూర్తులిద్దరు కూడా రాష్ట్రాన్ని సుభిక్షంగా అభివృద్ధి సంక్షేమ పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి కంకణబద్దులై పనిచేసేటువంటి నాయకత్వం ఉంది. కాబట్టి మనం మరి ఇందాక తమ్ముడు అనిల్ చెప్పాడు చిన్న కరెక్షన్ ఏంటంటే, పిలిచారు 350 రూపాయలు కూలీ, క్వార్టర్ బాటిల్ ఇచ్చారు కానీ 350 ఇవ్వాలా. ఈ పిచ్చి మద్యం తాగాడు కాబట్టి కిక్కెక్కింది, కిక్కెక్కి డబ్బులు అడిగాడు, డబ్బులు ఇవ్వలేదు కాబట్టి రాయేశాడు. ఆ విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. వాళ్ళ మంత్రులే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు రాజధాని రైతులు పరామర్శకు పోయినా, ఎర్రగొండపాలెంలో కార్యక్రమానికి పోయినా, అది నందిగామల కార్యక్రమానికి పోయినా, పవన్ కళ్యాణ్ గారు మరి అదేవిధంగా నోవోటల్ విశాఖపట్నం కార్యక్రమానికి పోయినా, ఎక్కడైనా అవాంతరాలు ఏర్పడితే ఒక పోలీస్ అధికారులు దాని ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, ప్రజలు వీరి మీద కోపంగా ఉన్నారు కాబట్టి వారి యొక్క స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును వినియోగించుకున్నారని చెప్పి నాడు సాక్షాత్తు పోలీసు డీజీపీ సవాంగ్ గారు చెప్పాడు. మేము కూడా అదే చెప్తా ఉన్నాం. అయ్యా, మీరు ఈ 5 ఏళ్లలో చేసినటువంటి దుర్మార్గాలకి, దారుణాలకి, దౌర్జన్యాలకి, కుట్రలకి, కుతంత్రాలకి ప్రజల తిరుగుబాటుతోని మీ మీద రాళ్ళేస్తా ఉన్నారు. జాగ్రత్తగా బయటికి రండి, లేకపోతే రేపు చెప్పులేస్తారు, తర్వాత బాబాయ్ గొడ్డల పోటీలాగా ఎవడైనా వచ్చి పోటీ పొడుస్తాడు. జాగ్రత్తగా ఉండమని మేము కోరుతా ఉన్నాం. దాంతో పాటు ఏదైతే ఈ యొక్క సభ నుంచి ఎవరైతే షర్మిల గారు కానీ, సునీత గారికి కూడా, భాస్కర్ రెడ్డి కానీ మేము చెప్తా ఉన్నాం, జాగ్రత్త బాబు, వాళ్ళ నాయన చావు అయిపోయింది, బాబాయ్ చావు అయిపోయింది, కోడికత్తి అయిపోయింది, గులకరాయి అయిపోయింది, మైలేజ్ రావట్లే, రేపు మీరులో ఎవరినన్నా వేసేసినా వేసేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బయటకు వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి, లేకపోతే మరలా పవన్ కళ్యాణ్ చంపించాడు, మోడీ గారు చంపించాడు, చంద్రబాబు నాయుడు గారు చంపించారని మా మీద నెట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి పట్టం కట్టేదానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మీ మీదకి వచ్చేటువంటి అవసరం కానీ మాకేమాత్రము లేదు. మాది ప్రజాబలం, మాకు తోడుగా ప్రజలు ఉన్నారనే విషయాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా, బాలకృష్ణ గారు ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా స్వచ్ఛందంగా వస్తున్నటువంటి ప్రజలే సాక్షి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో మరి అనేకమైనటువంటి పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు. మాట్లాడితే ఈయన ఏదో సంక్షేమం చేసినట్టు, సంక్షేమం ఏదో ఈయన ఏదో పుట్టినట్టుగా చెప్తా ఉన్నాడు. భారతదేశ చరిత్రలో సంక్షేమానికి ఆద్యుడు అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని ఒకసారి చరిత్ర తెలుసుకోవాలి. ఆ రోజున వృద్ధులకి, వికలాంగులకి, వితంతులకి మరి పెన్షన్ కావాలని మొట్టమొదటి 30 రూపాయలు పెన్షన్ పుట్టించిందే తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని పిల్లోడు బచ్చాగాడని జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అక్కడ నుంచి మరి మీ నాన్న 200 పెన్షన్ చేస్తే 200 పెన్షన్ని మా ప్రసాద్ గారు చెప్పారు, మేనిఫెస్టోలో 1000 పెట్టాం. కానీ ప్రజల అవసరాల రీత్యా పెరిగిన ధరల దృష్ట్యా పెద్ద మనిషి ముక్కుతా మూలుగుతా 5 ఏళ్లు పట్టింది 3000 ఇవ్వటానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సహకారంతో జూలై నుంచి 4000 రూపాయల పెన్షన్ అది 50 ఏళ్ళకే ఇస్తా ఉన్నాం. దానితో పాటు ఏదైతే ఈ యొక్క 3 నెలల ఎలక్షన్ కోడ్ ఉందో, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు కూడా 1000 1000 చొప్పున జూలైలో కలిపి మొదటి నెలలో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో 7,000 రూపాయల పెన్షన్ ఇస్తాం అన్నటువంటి విషయాన్ని గ్రామ గ్రామంలో గడప గడపకే చెప్పండి. దాంతో పాటు ఏదైతే చంద్రన్న బీమా ఉందో, చంద్రన్న బీమా ఇదే తిరుమలాపురంలో మేము కూడా గతంలో వచ్చున్నాం. ఎవరైనా కనుక ఇంట్లో యజమాని చనిపోతే సాధారణ మనం అయితే 2 లక్షలు, యాక్సిడెంటల్గా చనిపోతే 5 లక్షల రూపాయలు డబ్బు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్నటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఈ రోజున అలాంటి పరిస్థితి ఎక్కడా లేదు, ఎక్కడా ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మరలా చెప్పండి, గౌరవంగా కాలరెత్తి చెప్పండి, రేపు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 10 లక్షల రూపాయల పెన్షన్ ఇస్తున్నాం మన ఇంటింటికి అని చెప్పండి. చెప్పి వారు ఓటు గర్వంగా మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా పెళ్లి కానుకకి సంబంధించి పెళ్లి కానుక ఇస్తానన్నాడు. ఈ పెళ్లి కానుకల్లో కూడా ఎంత తిరకాసు పెట్టాడంటే ఎక్కడ పెళ్లి కానుక ఇవ్వలేదు, పెళ్లి కానుక ఇవ్వబడతాని చెప్పని కళ్యాణ మిత్ర ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగాల నుంచి తీయించాడు. లాస్ట్ 1 ఇయర్ ఉందనంగా మొదలుపెట్టాడు. ఆ మొదలుపెట్టినటువంటి కార్యక్రమం ఏందయ్యా అంటే, మీరు అప్లికేషన్ పెట్టండి కానీ ఒక కండిషన్ అన్నాడు. ఏంటయ్యా కండిషన్ అంటే, పెళ్లి కానుక అప్లై చేయాలంటే కంపల్సరీగా 10వ తరగతి పాస్ అయి ఉండాలి మహిళ ఎవరైతే పెళ్లి కూతురు అన్నారో. అది కూడా ఎందుకంటే మహిళలు చదువు పెంపొందించడం కోసం అంట. ఒరే పిచ్చి తొక్కలకు ఒకసారి ఆలోచన చెయ్యి, నువ్వు ఇప్పుడు రూల్ పెట్టి ఒక 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో రూల్ ఇంప్లిమెంట్ అవుతుందంటే ఈ లోపు ఎవరైనా చదువుకొని ఉన్నా చదివిస్తారో. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే 10వ తరగతి కావాలంటే నువ్వు ఇచ్చే ముష్టి లక్ష కోసం మరలా 1వ తరగతిలో జాయిన్ అయ్యి ఓ 15 ఏళ్ళ పాటు 10వ తరగతి దాకా చదివి 18 ఏళ్ళు వచ్చిన పిల్ల మళ్ళీ 15 ఏళ్ళు చదివితే 30 ఏళ్ళు 35 ఏళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటుందా? నువ్వు ఇచ్చే 1,00,000 కోసం ముసలోళ్ళు అయ్యాక పెళ్లిళ్ళు చేసుకుంటారు ఆడపిల్లలు. ఇలాంటి తొగ్లక్ నిర్ణయాల నుంచి దూరంగా మనం ఇలాంటి కొరీలేమి లేకుండా 1,00,000 రూపాయలు ఇస్తామనేటువంటి విషయాన్ని ప్రతి గ్రామంలో గడప గడపకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా ఏదైతే మనకి సంబంధించినటువంటి రైతులకు సంబంధించి ఎల్ఎస్ గారు చెప్పారు 25,000 రూపాయలు ఇస్తానన్నట్టు. దాంతో పాటు మీ ఇంటిలో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి కూడా 18 ఏళ్ళు దాటి 60 ఏళ్ళు లోపున్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఎంతమంది ఉంటే అంతమందికి నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తానన్న విషయాన్ని మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా ఈ పిచ్చోడు మాదిరిగా అమ్మఒడి అందరికి ఇస్తామని కాదు, కొందరికి కాదు, ఒకరికి ఇస్తామని ఒక సంవత్సరం 15,000 ఇస్తే తర్వాత కోతలు కోసే కోతలు రాయుడు ప్రభుత్వం రాబోతలా. నిజాయితీ పరుడు పవన్ కళ్యాణ్, అభివృద్ధి పరిపాలనా దక్షకుడు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి ట్రేడ్ మార్కులో రేపొద్దున అధికారం మన కూటమి వచ్చిన తర్వాత ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తానన్న విషయాన్ని కూడా మనం ప్రతి ఒక్కరికి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా చివరిగా ముగింపు వాక్యం ఒకటే ఒకటి ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ప్రతిపక్ష నేతగా 2019 ఎన్నికలు చేస్తున్నప్పుడు ఒక మాట ఇచ్చాడు. ఆ మాట ఏంటంటే, 2019 ఎన్నికలప్పుడు నేను వస్తున్నా, మళ్ళీ 24 ఎన్నికలప్పుడు కూడా ప్రచారానికి వస్తా, మీరు అందరూ కూడా ఓట్లేసి గెలిపించండి, సంపూర్ణ మద్యపాన నిషేధం చేశాకే నేను 24 ఓట్లు అడుగు చేస్తా అన్నాడు. ఎక్కడైనా మద్యపాన నిషేధం జరిగిందా? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైనా మద్యపాన నిషేధం జరిగిందా? ఎక్కడా జరగలేదు. జరగనటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే అభ్యర్థి కానీ, ఎంపీ అభ్యర్థి కానీ సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, మీరే చెప్పినటువంటి మాట మే 24 ఎన్నికలకి మద్యపాన నిషేధం చేశాకే ఓటు అడుగుతామని మేము అడుగుతా ఉన్నాం. నైతికంగా మీకు అసలు ఓటు అడిగే హక్కు ఉందా? ఆలోచన చేయండి ప్రజలందరూ కూడా. ఎవరైనా మీ ఇంటికి ఓటు అడగడానికి వైసీపీ కనుక దగులుబాజీలు వస్తే చీపుర్లు గట్ల తిరగేసి, చెప్పులు తిరగేసి, అరే బాడుకోలు మీరేం మాట ఇచ్చారు, ఇప్పుడు మీరేం మొహం పెట్టుకుని ఓటు అడుగుతున్నారని తిరగబడాల్సినటువంటి అవసరం ప్రజలందరికీ ఉందని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి ఏదైతే ఇంటింటికి వస్తుంది పెన్షన్ చెప్పాను, ఆల్రెడీ చెప్పాను, 7,000 మీ ఇంటికి వస్తుందని చెప్పాను. వీటితో పాటు అనిల్ కవర్ చేశాడు. వీటితో పాటు ఏదైతే మనందరి యొక్క ప్రజా ప్రభుత్వంలో రేషన్ సరుకులు నాశనమైన, రోడ్లు నాశనమైన, డ్రైనేజీ వ్యవస్థ లేదు, ప్రాజెక్టులు అట్టకెక్కినాయి, ఇతను కనుక అధికారంలో రావాలంటే శవాలు కావాలి, అధికారంలోకి వస్తే సన్మానాలు కావాలి. కాబట్టి మొన్నటిదాకా పరదాలు కట్టుకు తిరుగుతున్నాడు, ఈ రోజునేమో ఓపెన్గా తిరుగుతున్నాడు. జనాలు చూస్తే పిలుస్తున్నారు రాట్లా, ఏ రకంగా రావట్లేదు కదా అని ఊరికే గులకరాళ్ళు డ్రామా యాత్ర నిజంగా ఎవడన్నా చంపాలనుకుంటే ఎవడో ఒకడు గన్నెట్టి పేలుతాడు, లేకపోతే ఇంత లావు రాయట్టు కొడతాడు, ఇంత గులకరాళ్ళు ఎట్టి ఎవడు కొట్టడు. కాబట్టి ఈ డ్రామాలు కూడా అర్థమైపోయినటువంటి పరిస్థితుల్లో మనం ఇంటింటికి వెళ్ళి చెప్పాల్సింది ఏంటంటే, ఒక పక్కన రోషన్ గారు మనకి ఉన్నతమైనటువంటి విద్యావంతుడు, అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం పనిచేస్తూ అతను ఉద్యోగాన్ని, జీతాన్ని, జీవితాన్ని వదిలి ఇక్కడ సేవా కార్యక్రమాల కోసం వచ్చాడు. రెండో పక్కన ఆపోజిట్ క్యాండిడేట్ విజయరాజు గారు మీ అందరికీ కూడా తెలుసు, ఏదైతే బ్రేక్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగ విరమణ చేసి ఇటు వచ్చాడు. ఇక్కడ కూడా ఈ ఊర్లో చాలా మంది అతను ట్యాక్సులు కట్టుంటారు. ఓ పక్కన ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతం దొబ్బాడు, రెండో పక్కన మన బళ్ళన్నీ ఆపి ట్యాక్సులు వేసి అవినీతి డబ్బులు దొబ్బాడు. కాబట్టి మనకి నీతివంతుడైన రోషన్ కావాలా, అవినీతివంతుడైన విజయరాజు కావాలా, ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకి ఎంపీ క్యాండిడేట్లు ఓ పక్కన మన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేటువంటి సీనియర్ పొలిటీషియన్ యనమల రామకృష్ణుడు గారు అల్లుడు పుట్టా మహేష్ యాదవ్ గారు ఓ పక్కన ఏలూరు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. రెండో పక్కన ఎంపీ అభ్యర్థిగా కారుమూరు నాగేశ్వర గారు కొడుకున్నాడు. కారుమూరు నాగేశ్వర గారి పరిస్థితి ఏంటో చెప్తా, సివిల్ సప్లైస్ మంత్రిగా ఉన్నాడు. ఏదైతే వరదల వల్ల, తుఫాన్ల వల్ల ఈ యొక్క ఆరుగాలం కష్టపడినటువంటి పంట అంతా కూడా చేల్లో కళ్ళల్లో ఉన్నప్పుడు తుఫాన్లకి తడిసిపోతూ ఉంటే, రైతన్నల ఆవేదంతో చెందుతూ ఉంటే వాళ్ళు పర్యటనకి వెళ్ళినప్పుడు మంత్రి గారిని, అయ్యా మంత్రి గారు సంచులు ఇండయ్యా, ఈ యొక్క తడిసిన ధాన్యాన్ని ఎత్తుకుని ఈ యొక్క మిల్లులకి తోలుకెళ్ళటానికి సంచులు లేక ఇబ్బంది పడుతున్నామంటే పోరా ఎర్రి పప్ప అని రైతులు అన్నటువంటి మంత్రి, మంత్రి కొడుకు ఒక పక్క. ఆర్థిక పరిస్థితిని బాగోనేటువంటి 16,000 కోట్ల లోట బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి దిశగా పనిచేయించినటువంటి యనమల రామకృష్ణుడు గారు అల్లుడు ఇంకొక పక్క. ఎవరి పక్కో మనం మరి రంగస్థలం సినిమా ఈ ఊరు మోడల్నే తీశారు షూటింగు, ఈ గట్టునుంటావా ఆ గట్టునుంటావా అనేది మనం తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని.